అందరికీ నమస్కారం ముఖ్యంగా కుడపాటి రోడ్డులో ఎవరైతే నివాసం ఉంటున్నారో వ్యాపార సంస్థలు ఉన్నాయో లేకుంటే రాజపాలెం వైపు ఎక్కువగా ఎవరైతే ప్రయాణం చేస్తారో లేకుంటే చన్నమరాజపల్లి కామనూరు మా పెద్ద అయినందుకు ఎవరైతే ఎక్కువ పోతారో వాళ్ళందరికీ చాలా మేలు చేసినాం మేము కారణం ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ ఎదురుగా రోడ్డు మొదలు పెడితే పెద్దమ్మ గుడి దాటి కొంచెం దూరం పోయేంత వరకు ఎప్పుడు కూడా అక్కడ నీళ్లు నిలబడి పెద్దమ్మ గుడి దాటితే నీళ్లు నిలబడతాయి ప్రజలకు తీవ్రమైనటువంటి అసౌకర్యము అసహ్యం కూడా వాళ్ళకు ఇది జన్మజన్మల పీడు ఉన్నట్టుంది అనుకుంటున్నారు జన్మజన్మల పీడ ఇది ఎప్పటికీ తినాం కానీ తర్వాత భగత్ సింగ్ కళ్యాణ్ ఐదు వీధులు మా ఐదు వీధుల్లో కాలువ నీళ్ళు పోవు కాలువలు లేవు అనేది అక్కడ కాలువలు కట్టాలంటే ఎక్కడ పోవాలా ఆ కాలువ నీళ్ళు బయటికి పోవాలా బయటికి పోవాలంటే బయట కాలువ లేదు ఆ ఐదు వీధుల ప్రజల యొక్క సమస్య పోవాలంటే కాలువలు కట్టాలా ఆ కాలువలు కట్టాలంటే బయట పెద్ద కాలువ కావాలి అప్పుడు ఐదు వీధుల సమస్య పోతుంది ఈ మెయిన్ రోడ్డుని ఎత్తు చేస్తే కదా ఈ ప్రాంతంలో నివాసం ఉండే వాళ్ళు ప్రయాణం చేసే వాళ్లకు మేలవుతుంది ముఖ్యంగా మా పెద్ద ఆయన వరదరాజరెడ్డి కూడా కామనూరు బోలబాటు ఆయన కూడా మేలు అవుతుంది అనమాట ఎన్ని ఈ దరిద్రం ఇట్టి ఉండి ఎన్ని ఏళ్ళు అయిందో తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ పెద్దలు నాయకులు చేసిన దరిద్రం పాపం అంతా మేము ఫెనాయిల్ వేసి సర్ఫ్ వేసి ఏమేమి వేసి కడగాలనో కడుగుతున్నాం అందులో భాగమే ఇప్పుడు ఈ రోడ్డు వేసినాం బాగా గర్వంగా చెప్తున్నాం ఇది ఎవరు వేయలే మేము వేసినాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వేసింది రాచమల శివప్రసాద రెడ్డి అనే ఈ ఎమ్మెల్యే వేసినాడు ఆ రోడ్డు ఎత్తు చేసినాం ఆ పెద్ద కాలువ కట్టినాం ఇప్పుడు లోపల ఐదు వీధులకు కాలువలు తెస్తున్నాం భగత్ సింగ్ కాలనీలో ఉండే ఐదు వీధులకు మా తిప్పలు మేము ఎన్నైనా పడి తీసుకొస్తున్నాం ఐదు కాలువలకు అయితే అంది ఆ కాలువలో దీనికి ఎనభై లక్షలు అయింది వీటితో పాటు ఆర్ఎంబి గెస్ట్ హౌస్ కూడా కాంపౌండ్ వాళ్ళు లేదు దీనికి ఈరోజు ఇరవై మూడు లక్షలతో కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేసినాం ఈరోజే పద్నాలుగు పర్సెంట్ బేస్ అనేది మావాడే కల్లూరు మావాడు మా తమ్ముడు అవుతాడు శేషులు శేషారెడ్డి పద్నాలుగు పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు మా తమ్ముడు లెస్సు వేసి పనిచేస్తున్నారు తెలుసుకోవాలా పనులు చేస్తున్నారు పనులు చేస్తారంటే పనులు మా వాళ్ళే బిల్లం దిండికి పనులు చేయడంలే సంఖనాగిపోయి పనులు చేస్తున్నారు ప్రజలకు అభివృద్ధి అందించాలనే దానికోసం ఈ ఎమ్మెల్యే మీద గౌరవంతో ప్రేమతో వాళ్ళు నష్టపోతూ పనులు చేస్తున్నారు లెస్సులు కేసి పద్నాలుగు పర్సెంట్ కేసి ఆ పని చేస్తున్నాము ఇరవై మూడు లక్షల పని మా వాడు వేసిన ప్రకారం పదమూడు లక్షలే పని దీంతోపాటు ఈ ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ కూడా మరి ఆ రోజు ఎవరైతే కట్టినారో తెలియదు కట్టించింది మేము మా ప్రభుత్వమే మరి ఎవరో కాంట్రాక్టర్ దీని మహాన్ భావుడు ఎవరో కాంట్రాక్టర్ ఉంటారు వరదాడి మనుషులే ఉంటారు ఎవరు ఉండరులే పనికి మాళ్ళే పని చేసినారంటే వరదాడి మనుషులే ఉంటారు కాంట్రాక్టర్లు ఎప్పుడైనా సరే నాగమునుడు అంట వాడు మావాడే చెప్పాలంటే ఓ రకంగా పానీ పిల్లోడు లోపల సప్పట్ పోయింది తగ్గిపోయింది అనిగిపోయింది ఎంత దాని వరస్ట్ అయిపోయిందో ఆర్ అండ్బి గెస్ట్ హౌస్ అంత వరస్ట్ అయిపోయింది సప్పట తీసి మళ్ళీ పైకి ఎత్తులేపాలా క్రాక్ ఇచ్చి కార్తాండేటి కారకుండా చేయాలా కొన్ని రూములకు ఏసీ పెట్టాలా కొన్ని రూములు ఎలక్ట్రికల్ పోయింది ఈ కాంపౌండ్ వాళ్ళు ఇది కాకుండా చుట్టూగా కాంపౌండ్ వాళ్ళ అవసరం ఉంది ఈ పనులన్నిటికీ మళ్ళీ ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్తో మాట్లాడి దీన్ని బాగు చేసి ఎలక్షన్ల నాటికి శుభ్రం చేసి ఎవరైనా ఎన్నికల కమిషన్ వాళ్ళు అధికారులు ఎస్పీలో గిస్పీలో కలెక్టర్లో ఎవరు వచ్చినా వాళ్ళకు అందుబాటులో ఉండాలని చెప్పి డెబ్బై ఐదు లక్షల రూపాయలు నిధులు విడుదల చేసి టెండర్ పిలుస్తున్నాం ఇది కూడా ఈ రెండు నెలల కాలంలో పూర్తి చేసి దీన్ని కూడా మెరుగైనటువంటి అందమైనటువంటి పరిస్థితులు లేకి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం ఇది ఆర్ఎన్బి గెస్ట్ హౌస్కి సంబంధించిన కాంపౌండ్ వాల్ డెబ్బై ఐదు లక్షలతో మెరుగైనటువంటి పనులన్నీ చేయడం ఆ రోడ్డు ఎత్తు లేపినది ఆ కాలువ కట్టినేది ఐదు భగత్ లేక తీసుకురావడం ఇక్కడ జరుగుతుండే అభివృద్ధి ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మేము నిబద్ధతతో మనసు పెట్టి చేస్తూ ఉండే అభివృద్ధి మళ్ళీ చెప్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పనికిరాని పనికి మాలే మాటలు మాట్లాడేదానికంటే పద్దడానికి నన్ను దానికంటే అభివృద్ధి మీద మాతో చర్చ చేస్తే స్వాగతిస్తా అభివృద్ధి మీద వాళ్ళు ఆలోచిస్తే స్వాగతిస్తా మీరు అభివృద్ధి మీద మాట్లాడదలుచుకుంటే మీకు చర్చకు నేను అవసరం లే ఈ నియోజకవర్గంలో ప్రజలే మీకు సమాధానం చెప్తుంటారు ఇదిగో ఈ రోడ్డు ఇదిగో ఆర్ట్స్ కాలేజీ రోడ్డు ఇదిగో వరదరాజిరెడ్డి రోడ్డు ఇదిగో శ్రీరాములపేట రోడ్డు ఇదిగో గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు ఎడల్పు ఇదిగో ఈ ఈ మార్కెట్ ఇదిగో ఆ బస్ స్టాండ్ ఇదిగో ఈ బ్రిడ్జి ఇదిగో ఆ కాలేజీ ఇదిగో ఈ పార్కు ఇదిగో ఈ మంచినీళ్ళు దవతనాం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రజలే మీకు సమాధానం చెప్తారు ఆ సమాధానం మీకు రుచించదు అనుకుంటే గన ఇరవై నాలుగు ఏప్రిల్ మొదటి వారంలో ఎన్నికలు జరిగి మేలో రిజల్ట్ వస్తాయో చూడే అది మీకు గువ్వ గుయ్యనిపించేటట్టు ప్రజలు సమాధానం ఇస్తారు మీరు నన్ను అవినీతి పరుడు అని మాట్లాడతానండి అబద్ధాలు చెప్తానండి నేను అభివృద్ధి చేస్తా ప్రజలకు సత్యమే చెప్తా మీది అబద్ధాలు నన్ను అవినీతి పరుడిని చూపించి ఎన్నికలకు పోయేది మీరు చేస్తున్నారు నేను అవినీతి చేయలేదు ప్రజలకు అభివృద్ధి చేసినాను పలికినానని చెప్పి నేను పోతున్నాను మీరు అబద్ధం చెప్పండి నేను నిజం చెప్తా ఎవరు గెలుస్తారో చూస్తాం గెలిచిన తర్వాత నవరంధ్రాలు మూసుకోవాలి మీరు గెలిచే నేను నవరంధ్రాలు మూసుకుంటాను తొమ్మిది మన చెప్పకుండా చెప్తా కళ్ళు రెండు ముక్కులు రెండు రెండు బొడ్డు ఒకటి ఒకటి అన్ని తొమ్మిది ఉంటాయి తొమ్మిది మూసుకోవాలా మీరైనా సరే నేనైనా సరే అబద్ధం నిధి గెలుచుందా అభివృద్ధి సేవ చేసిన మేము గెలుస్తామో ఒక్క నా నెల ఆగండి గెలిచిన తర్వాత ఒకరైతే మాటకు నవరంధ్రాలు మూసుకోవాలా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి